మనం ఎక్కడ సంఘానికి వెళ్ళినా, ఆరాధనకు వెళ్ళినా, ఇక్కడ నాకు ఒక పదవి ఏదైనా దొరుకుతుందా దొరకదా అని ప్రయత్నం చేయకూడదు. అది మహాభయంకరమైన శాపం అన్నమాట. ఈ రోజున సంఘాలు చిన్న భిన్నాలై ముక్క చెక్కలైపోవడంలో ఉన్న కారణం ఏంటంటే, ఏదో ఒక చిన్న పదవిని ఇవ్వండి అయ్యా, ఇక్కడికే వచ్చేస్తాం. ఇక పదవికి పోతే మేము అక్కడ పోతాం. ఏడు నాకు అర్థమై సావదు. మనం పునాది మీద ఉన్నామా లేదా? మనకు జయ జీవితం ఉందా లేదా? మన ఆత్మీయ జీవితం ఏ స్థితిలో ఈ రోజున ఉందో అనే ఆలోచన లేకుండా, ఏం లేదురా మీరు 3 వారాల నుంచి పోతున్నారు, ఏమైనా ఇచ్చారా లేదా? నాకు కూడా ఏమైనా ఇస్తే ఇటే వద్దాం అనుకుంటున్నా, మరి ఏమి ఇచ్చినట్టు కనబట్లా, అటు వెళ్దాం, అక్కడ ఏమైనా ఇస్తారేమో. ఏం చిల్డ్రన్స్ హెడ్ మాస్టర్ చేసి, చిల్డ్రన్స్కి హెడ్ మాస్టర్ అయినా చేస్తే బాగుండు. చిల్డ్రన్స్కి మళ్ళీ హెడ్ మాస్టర్ ఏంటండి సండే క్లాస్కి? సండే క్లాస్ టీచరే పెద్ద కార్యం అయితే అది మళ్ళీ హెడ్ మాస్టర్, ప్రిన్సిపల్ పదవి అయినా మనం అట్లా వాళ్ళకి కొంతమంది పాస్టర్లు ఏం చేస్తారంటే లేని పదవులు కల్పించి వాళ్ళని పెడతారు అక్కడ. వాళ్ళు ఉన్నది ఉన్నట్టుగా నాశనం చేసి వెళ్తారు. అది జరిగినాయి కనుక చెప్తున్నా, ఈ నా అనుభవాలు కనుక చెప్తున్నా. ఏ పదవి లేదు అక్కడ, ఇతను రాడేమని అనుకుని అతనికి పదవి ఇచ్చారు. ఏం పదవి? సండే క్లాస్ టీచర్స్ ఉన్నారు కదా, వాళ్ళకి హెడ్ మాస్టర్గా పెట్టేశారు. ఈయన్ని. భార్య పిల్లలు పెట్టి సండే క్లాస్ టీచర్ తెలిపాడు. దుర్మార్గుడు. పదవుల కొరకు వచ్చాడు కానీ పవిత్రత కొరకు రాలేదు. ప్రభు.